మేము అపార్ట్మెంట్లో నివసిస్తున్నాం. మా శౌచం, ఆచారం, నిత్యకర్మానుష్ఠానం పై ఇతర ప్లాట్స్ ప్రభావం ఉండకుండా ఉండడానికి మేమేం చెయ్యాలి? ఇవాళ కొత్తగా ఒక ఫ్యాషన్ స్టార్ట్ అయింది. మీరు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నా కానీ ఆ పై ఇంటి వాడి టాయిలెట్ పైప్ లైన్లు మన ఇంట్లో నుంచి కింద నుంచి తిప్పుతూ ఉంటారు. మనం మళ్ళీ కింద ఇంటి వాడిని తిప్పుతుంటారు. మన లివింగ్ ఏరియా ఏదైతే రిజిస్ట్రేషన్ అయిందో ఆ లివింగ్ ఏరియాలో పైవాడు బ్రష్ చేసుకుంటే ఉమ్ము వేస్తే అది ఇక్కడి నుంచి వెళ్తుంది. వాడు మలమూత్ర విసర్జనలు చేస్తే మన ఇంట్లోంచి వెళ్తాయి. ఇది కొత్త ఫ్యాషన్ అయింది ఇప్పుడు. టెక్నాలజీ లీకేజీలు రాకుండా ఉండడం కోసం చెప్పి చాలా మంచి ప్రయత్నం ఉండాలి. వాడింట్లో పైపులో పొరపాటున ఏదైనా ఏదైనా పడి పైపు పగిలితే లీక్ అయితే మన ఇంట్లోకి వచ్చి పడుతుంది. అది శాస్త్రమేనా? శాస్త్రం అనే మాట పక్కన పెట్టి మున్సిపాలిటీ రూల్స్ ప్రకారం ఒప్పుకోవచ్చా? మరి దానికి ఏమిటో కొత్తగా ఈ మధ్యకాలంలో అదొక టెక్నాలజీ పెంచారు. వాష్ ఏరియాలో పైప్ మన ఇంట్లోంచి వెళ్తుంది, వాడింట్లో పై బాల్కనీలో వర్షం నీళ్ళ గొట్టం మన ఇంట్లోంచి వెళ్తుంది. ఇలాగా పై ఇంటి వాడి ప్రభావాలు ఉండకూడదంటే కానీ మీరు ఇల్లు తీసుకునేటప్పుడు అదొకటి చూసుకోండి. అది వాస్తుశాస్త్రరీత్యా విరుద్ధం. వాస్తుశాస్త్రం ఏంటండి, నువ్వు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు వాళ్ళకి. ఇంచుమించుగా ప్రతి చోట కూడా లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలు ఖర్చు పెడుతున్న అపార్ట్మెంట్ వాళ్ళు అంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ నీ ఇంటికి పై ఇంటి వాడు వ్యర్థాలు నీ ఇంట్లో వెళ్తుంటే, వాడు బట్టలు ఉతికితే నీళ్ళు ఇంట్లో నుంచి వెళ్తాయి, వాడు మలమూత్ర విసర్జన వెళ్తుంది, వాడు భూమి వేస్తే బయటకు వెళ్తుంది. అది శాస్త్ర అది అది ఫ్యాషనా, అది ఫ్యాన్సీయా, అది శాస్త్రీయమా? అటువంటి కన్స్ట్ర కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. వాళ్ళ మమ్మల్ని తీసుకెళ్తున్నారు, చూస్తున్నారు. కాదని తప్పదండి. మిగతా చూడండి, మీ వాస్తు ప్రకారం అదంతా టెక్నాలజీ, అదంతా మీకెందుకు అంటున్నారు. మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అంటే నువ్వు నోరు మూసుకోరా సిద్ధాంతి, నీకు ఎంతవరకు అంతవరకు చూసుకో అనే మాట వాళ్ళు చక్కమైన తెలుగులో మాట్లాడుకుని దాన్ని అన్వయం చేసుకుంటే కనుక, అరే సిద్ధాంతి నోరు మూసుకో, ఇది ఇంతే, వాళ్ళు ఇట్లాగే చేస్తారు అన్నట్టు చెప్తున్నారు. దానికి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వాడు వెళ్ళే మలమూత్రాలు మన ఇంట్లోంచి వెళ్ళమేమిటి ఆ గొట్టం? ఇదే ఇండిపెండెంట్ హౌస్ కట్టుకుంటే పక్కింటి వాడి గొట్టం మీ ఇంట్లో చేస్తే ఒప్పుకుంటారా? మాకు మాకు తెలియక అడుగుతాను. అలాగా కొత్త రకమైన టెక్నాలజీ పెరిగింది. దీన్ని టెక్నాలజీ అంటున్నారు, సిద్ధాంతం కూడా మాట్లాడనీయట్లేదు. అటువంటిది ఏమీ లేకుండా చూసుకోమని చెప్పేసి ప్రధానంగా ఒకటి చెప్తూ ఉంటాం. ఇక రెండవది, వ్యవస్థలోకి వెళ్ళినట్లు లెక్క. అది ఇండిపెండెంట్ హౌస్ దాటి వ్యవస్థాధర్మంలోకి వెళ్ళినట్లు లెక్క. వ్యవస్థలోకి వెళ్ళాక నా ఇంటి ఆచారం, నా కుల ఆచారం అంటూ పట్టుకోకూడదు. అక్కడ మన గుమ్మం దాటి బయటకు వచ్చాక భారత సనాతన ధర్మం, భారతీయ సనాతన ధర్మం ఎప్పుడు కూడా వ్యక్తి ధర్మం, వ్యవస్థా ధర్మం చెప్తుంది. వ్యవస్థలో అందరితోనూ కలిసే సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహి తేజస్వినావధీతమస్తు మా విద్విషావహి. ఆయన చెప్పిన మంత్రానికి అర్థం వేరు, కానీ దీన్ని ఎక్కడ పడితే అక్కడ అన్వయం చేసుకుంటే కనుక చాలా విశేషంగా ఉంటుంది. ఇందులో వ్యవస్థా ధర్మం ఉందని చెప్పి దాశరథి రంగాచార్య గారు అందరికీ వేదాలను పుస్తకాలు రాసినప్పుడు దాని మీద చక్కటి అన్వయం చూపించుకుంటూ వచ్చారు. ఈ మంత్రాన్ని ఎక్కడ పడితే అక్కడ అట్లా అన్వయం చేయొచ్చు అని.
అర్థమైందా? మరి నువ్వు గుమ్మం దాటి బయటకు వచ్చాక వ్యవస్థలో ఉన్నటువంటి ధర్మాలు మాత్రమే పాటించాలి, అది ఖచ్చితం. చాదస్తంగా ఉండకూడదు. చాదస్తం అనేది ఎట్లాగంటే నీ గుమ్మంలోకి వెళ్ళిన తర్వాత, నీ కాంపౌండ్ గేట్ నుంచి నీ లోపలికి వెళ్ళాక, అది భారతీయ సనాతన ధర్మం చెప్తోంది. మా ఇండ్లలో మా అందరికీ కూడా మా వాళ్ళు అట్లాగే అలవాటు చేశారు. అందుకోసమే హోణ విద్య కాలేజీకి వెళ్ళి చదువుకోవాల్సిందే. సమాజం అది సమాజ ధర్మం, సామాజిక ధర్మంగా మీరు ఇంగ్లీష్ చదువులు చదవాల్సిందే. అందరితోనూ కూడా వ్యవస్థలో ఎట్లా ఉండాలో తెలుసుకోవాలి. అలాగే మన ధర్మం వదిలిపెట్టకూడదు. మనకు సంబంధించిన వేదము, స్మార్తం, జ్యోతిషం, సిద్ధాంతం అని కూడా నేర్చుకోవాల్సిందే, పురాణాలు తెలుసుకోవాల్సిందే అని చెప్పి ఉభయవాదంతోనూ మమ్మల్ని చదువుల్లో దింపుకుంటూ వచ్చారు. మేము అట్లా చేసుకుంటూ వచ్చాం. మేము ఇంట్లో వెళ్ళాక మా మడి ఆచారాలు మేము పాటిస్తాం. ఇక నువ్వు బయటకు వచ్చాక ఎక్కడైనా సరే పార్టీలకు వాటికి వెళ్ళడం ఎందుకు? వెళ్ళాక వాళ్ళతో కలిసి అయ్యో వాళ్ళతో కలిసి ఇట్లా తినాల్సి వచ్చింది అనుకోవడం ఎందుకు? వాళ్ళు ఎట్లా పెడితే అట్లా తినాల్సి వస్తుంది. వెళ్ళకు. నీ ధర్మం అన్నప్పుడు వ్యవస్థ ధర్మంలో మోడర్న్ పార్టీస్కి వెళ్ళకు. కేవలం ట్రెడిషనల్గా ఉన్నటువంటి ఫంక్షన్స్కి వెళ్ళి అక్కడ మడి ఆచారంగా ఉన్నట్టు చోటు నీ ఆచార వ్యవహారాలు. అలాగే నీ ఇంట్లోకి వచ్చాక అపార్ట్మెంట్లో శౌచం కాపాడుకోవడం ఎట్లాగంటే, నీకు ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నావో అట్లాగే ఇక్కడ కూడా ఉండు. ఇండిపెండెంట్ హౌస్లో నీ ఆచార వ్యవహారాలు ఎట్లా కాపాడుకుంటూ వచ్చావు. నీ పూజ ఎవడొద్దన్నాడు, చేసుకోవద్దన్నారా? అలాగే నీ అగ్నిహోత్రం చేసుకోవద్దన్నారా? నీ దేవతార్చన చేసుకోవద్దన్నారా? ఈ వదలమని ఎవరు చెప్తారు? ఏమండి, పూర్వం నాకు తెలిసి మొఘల్ చక్రవర్తులు మత మార్పులు గురించి ఎక్కువగా ప్రయత్నించారని, బ్రిటిష్ వాళ్ళు మత మార్పులు ఎక్కువ చేశారన్నారు. మత మార్పిడి జరిగిన మనసులో నా మతం మీద నాకు గౌరవం ఉన్నప్పుడు నేనేం చేస్తూ ఉంటాను? మనసులో ఓం నమః శివాయ అనుకుంటూ ఉంటా, లేకపోతే శ్రీమతి రామానుజాయ నమః అనుకుంటూ ఉంటా, లేకపోతే శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ అనుకుంటూ ఉంటా. వాళ్ళు భయపెట్టారని చెప్పి వాళ్ళ మతం మాటలు మాట్లాడతా. ఇవాళ్ళందరూ అట్లాగే ఉన్నారు. అలా ప్రెజర్ ఇచ్చినా ఫోర్స్ చేసినా మన మనోధర్మం, మన మానస ధర్మాన్ని మనం వదులుకోవాల్సిన అవసరం లేదు అనేది అక్కడ చరిత్ర నుంచి కూడా కనబడుతుంది. ఎందుకంటే మన చరిత్రలో అట్లాంటివి కనబడుతుంది. అట్లాగే మీరు కూడా ఇప్పుడు మీ మానసిక వ్యవస్థని, మీ యొక్క మత ఆచారాన్ని బలవంతంగా ఎవరు ఫోర్స్ చేసి మారమని చెప్పరు. మా అపార్ట్మెంట్లో ఉన్నావు కాబట్టి వాళ్ళ నుంచి నీ మత ఆచారాలు మార్చుకోవాల్సి అనేటువంటి కండిషన్తో ఎవరు అపార్ట్మెంట్లు అమ్మట్లా. కాబట్టి తలుపు వేసుకున్న లోపలికి వెళ్ళాక మీ మడి ఆచారాలు మీరు పాటించడం, మీ ఇంట్లో ఒక ఏదైనా ఒక మడి బట్టలు ఆరేసుకోవడానికి కొంత వాష్ ఏరియా వదులుకోవడం, పూజలకి పునస్కారాలకి గోప్యంగా ఉంచుకోవడం, బయట వాళ్ళు రాకుండా, బయట వాళ్ళు కనపడకుండా, బయట వాళ్ళు వస్తే కూర్చొని ఒక హాల్ పక్కగా ప్రైవేట్గా ఇచ్చేసుకోవడం, అది మీరు ఏర్పరచుకోవడం. ఇంకా అక్కడ వాటర్, నీకు మడి ఇంట్లో మరి వాటర్ ఫెసిలిటీ అంటే బోరింగ్ తీసుకుంటావు, బావి తీసుకుంటావు. ఆ బోరింగ్ దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవడం, బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకుంటే మడికి సరిపోతాయి. లేకపోతే పైన వాటర్ ట్యాంకుల దగ్గర నుంచి వచ్చేటువంటి వాటర్ని జనరల్ వాడకానికి వాడుకుంటాం. మనం ఇదే ఛానల్లో ధర్మ సందేహాల్లో మడి అనే అంశం మీద సంపూర్ణంగా చెప్పండి అన్నప్పుడు ఒక ఏడు ఎనిమిది ఎపిసోడ్లు చేసాం మనం. మరి ఆ నేపథ్యంలో నీ నిత్యకర్మానుష్ఠానం నిన్ను ఎవరైనా చేసుకోవద్దన్నారా సమాజంలో?
చేసుకో. సంధ్యావందనానికే సూర్యాస్తం అయిపోయింది, నేను ఎక్కడో వృత్తిరీత్యా బిగుసుకుపోయాను, నాకు ఇప్పుడు సంధ్యావందనం చేసుకునే అవకాశం లేదు, కానీ ఎట్లాగా అనేదానికి మతాంతరంగా పాఠం ఏం చెప్పారు? చెప్పులు పేసి ఆ సూర్యాస్తం సమయాన్ని నిల్చుని అర్ఘ్యప్రదానం వరకు మానసికంగా పారాయణ చేయమన్నారు. నీ మనసులో సూర్య సంధ్యావనం సమయ సకాలంలో సంధ్యావందనానికి సూర్య సంబంధమైనటువంటి అర్ఘ్యప్రదానానికి పారాయణ చేస్తున్నామని పక్కవాడికి తెలియదు కదా. నీలో ఉండాలి చైతన్యం. నువ్వు నా నిత్యకర్మ అనుష్ఠానాన్ని పాడు చేసుకోకుండా సమయపాలన చేసుకోవాలనే ఉద్దేశం నీకు ఉండాలి. ఆఫీసులో కూర్చున్నావు, లేకపోతే ట్యూషన్లో కూర్చున్నావు, మా కాలేజీలో మాస్టర్ దగ్గర కూర్చున్నావు, సూర్యాస్తమైంది చెప్పులు ఇప్పేసి రెండు నిమిషాలు ఆ అర్ఘ్యప్రదానం పారాయణ చేస్తే నిత్యకర్మానుష్ఠానం జరుగుతుందా? అలా వ్యవస్థలో ఉన్నా నీ నిత్యకర్మానుష్ఠానాన్ని కాపాడుకోవచ్చు. పూర్వం వాళ్ళందరూ అట్లాగే తిరిగారు. యజన యాజన అధ్యయన అధ్యాపనాలు పాడవకుండా తీర్థయాత్రలు చేశారు, మడి ఆచారం పాడేసుకోలేదు, స్వకర్మానుష్ఠానం పాడేసుకోలేదు, మొత్తం అంతా కూడా ధార్మికంగా బతికారు. నా పై జనరేషన్స్లో వాళ్ళందరూ వాళ్ళు మన వాళ్ళు కొత్తగా ఉంటారంటే మేము తీర్థయాత్రలు వెళ్ళాలంటే మడి ఆచారం, నిత్యకర్మానుష్ఠానం, మా పూజలు, మా అధ్యయన అధ్యాపనాలు, యజన యాజనాదులు ఇవన్నీ కూడా సమన్వయం అవ్వట్లేదు అంటూ ఉంటారు. వాళ్ళు యజ్ఞాలు చేసి ఇంట్లో అగ్నిహోత్రాలు పెట్టుకుని అగ్నిహోత్రం కూడా పాడవకుండా ప్రయాణాలు చేశారు వాళ్ళు. అంటే చెయ్యాలి అనే లక్ష్యం ఉంటే నీకు అపార్ట్మెంట్లో ఉన్నావా, ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నావా, లేకపోతే దేవాలయంలో ఉన్నావా, ఎక్కడున్నావా అనే సందర్భం లేకుండా చక్కగా నిత్యకర్మానుష్ఠానం ఎక్కడున్నా సరే పెట్టుకోవచ్చు. అలా శౌచం అనే విషయానికి వచ్చేసరికి నువ్వు ఇండిపెండెంట్ హౌస్ అయినా మరి పబ్లిక్ అయినా సరే నీకు ఇంట్లోకి బయట వాళ్ళు వస్తే కూర్చోవడానికి బయట హాల్ ఒకటి ప్రిపేర్ చేసుకుని లోపల వరకు మీరు బిహేవ్ చేస్తూ మరి సమాజం అందరూ వచ్చి వెళ్తూ ఉంటారు కదా, అట్లా ప్రిపేర్ అవ్వాలి. సామాజిక ధర్మం పాడవకుండా ఉండడం అనేదాన్ని గౌరవిస్తూనే మనం ముందుకు వెళ్ళాలి. అందుకోసమే పూర్వం వాళ్ళు చక్కగా ఇంటికి ఫ్రంట్ భాగంలో బ్రహ్మగంధర్వ మనుష్యాత్మకంగా చెప్పి ఇంటికి మొట్టమొదటి భాగంలోనే పబ్లిక్ రిలేషన్స్ సంబంధించినటువంటి వ్యవహారాలను అక్కడ కార్యకలాపాలను పూర్తి చేయమంటారు. ఆ గంధర్వ భాగంలోనూ వెనకాల భాగంలోనూ కూడా ఇంకా కుటుంబ సంబంధమైన ప్రైవేట్ కార్యక్రమాలు అన్నిటికీ కూడా తీసుకున్నారు. అప్పుడు శౌచం బాగా కాపాడబడుతుందని ఇది మనం ప్రాక్టికల్గా చేస్తే ఇక్కడ మీరు శౌచం ఆచారం అంటూ ఛాందసమైనటువంటి మాటలు మాట్లాడారు. ఇవాళ చాలామంది అట్లా ఛాదస్థలు ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒక మాట చెప్తా, మీరు ఛాదస్థంగా ఉందా అనుకుంటే అపార్ట్మెంట్కి ఎందుకు వెళ్ళారు అని ఒక ప్రశ్న. మీరు అంత ఆచార వ్యవహారాలు ఛాదస్థాలు అనుకునేటప్పుడు మీరు మోడర్న్ లైఫ్కి దగ్గర రాకండి. ఇంట్లో అటాచ్డ్ లెట్రిన్ బాత్రూమ్ ఉండాలి, ఇంట్లో పంపులు సంపులు అన్నీ ఉండాలి, మీకు ఇంట్లో వంటింట్లోనే సింక్ ఉండాలి చేయి కడుక్కోవడానికి. ఇక్కడ మీరు ఆచారం అంటే చాలా దొంగతనం అవుతుంది. ఇక్కడ వంటింట్లో పూర్వం నుంచి కూడా సింక్ ఉండేది కాదు, వాళ్ళు ఏదైనా కడగాలంటే బయటికి వెళ్ళేవాళ్ళు. కాబట్టి వంటింట్లో పంపుకి రిపేర్ వస్తుంది, రిపేర్ వస్తే మరి మెకానిక్ లోపలికి వస్తాడు, నా ఆచారం చెడుతుంది అనే మాట పూర్వం వాళ్ళకి లేదు. ఇప్పుడే మీరు మోడర్న్ లైఫ్ ఎంజాయ్ చేయాలి, మళ్ళీ ఆచారం మాట్లాడాలి. మీ ఇంట్లో లోపల అటాచ్ లెట్రిన్ బాత్రూమ్ ఉంది, డ్రైనింగ్ క్లీన్ చే డ్రైన్స్ క్లీన్ చేసేవాళ్ళు వస్తారు, వాళ్ళు లోపల ఇల్లు తిరుగుతారు. అబ్బెబ్బే మా ఆచారం పని కాదంటే ఆ కంపు కొడుతున్నట్లు అట్టే పెట్టుకో. కాబట్టి ధర్మం ధర్మంగా మాట్లాడుకునేటప్పుడు మీ ప్రవర్తన ధర్మంగా ఉండాలి. ప్రవర్తనలో ధర్మం తప్పి మా అపార్ట్మెంట్లో మాకు ఇట్లాగా ఎట్లాగా మాకు శౌచం కాపాడుకోవాలి, మేము ఆచారం కాపాడుకోవాలంటే అపార్ట్మెంటే కాదు, ఇండిపెండెంట్ హౌస్లో కూడా చక్కగా గదుల్లో మీరు ఇతరులు ఎవరు రాకుండా ఉండేలాగా పెట్టుకోవడం, ఏసీ పెట్టుకోవడం. ఏసీ మెకానిక్ వచ్చాడంటే ఎట్లా కుదురుతుంది? వస్తాడు వస్తాడు, ఇంక నువ్వు ఆచారం గురించి మాట్లాడకు. అట్లా రెండు రకాల నాలుగులతో ధోరణితో వస్తేనే వ్యవస్థలో ఇవాళ మన సనాతన ధర్మం మీద రాళ్ళు వేస్తున్న కారణం అది. అటువంటి పిచ్చి మాటలు పిచ్చి చేష్టలు చేయకండి. మీరు మీరు అంత మోడర్న్గా కావాలనుకుంటే దాని తగ్గట్టుగా ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఏసీ మెకానిజం, ట్యూబ్లైట్లు బాగు పాడైపోతే బాగు చేసుకునే విధానం, లేకపోతే ఇంట్లో కరెంట్లో సంబంధించిన వస్తువులు పాడైతే బాగు చేసేది, ఆ ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా నేర్చుకుని అప్పుడు ఇల్లు కట్టుకోండి, అంతవరకు బాగుంటుంది. ఈ టాయిలెట్లు బాత్రూమ్లు అన్నీ కూడా ఇంటికి బయటే కట్టుకోండి, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి వెళ్ళొచ్చేట్టుగా. అప్పుడు రిపేర్ చేయడానికి మెకానిక్లు వచ్చినప్పుడు కూడా ఇంటి బయటలోకి వస్తారు, లోపల రాకుండా ఉంటారు. అట్లాంటి ఏర్పడుతుంది. అది కావాలి ఇది కావాలంటే కనుక ఈ వ్యవస్థలో ఈ సృష్టిలో కుదరవు అన్నీ కూడా. చక్కగా లివింగ్ ఏరియాలని కూడా రెసిడెన్షియల్ పర్పస్ కోసం వాడుకోవడం, అలా చేస్తే అవుతుంది. పూర్వం ఇళ్లలో విద్యార్థులు ఎక్కువ మంది కుటుంబీకులు ఉండేవాళ్ళు, ఏదైనా వస్తువు రిపేర్ వస్తే వాళ్ళే బయట పెట్టేవాళ్ళు, మెకానిక్లు బాగు చేసి వెళ్ళేవాళ్ళు. అటువంటి వ్యవస్థ చేసుకోండి. అవ్వా కావాలి బువ్వా కావాలంటే అన్నీ కుదరవు అని పూర్వకాలం సామెత ఉంది. అలాగా కొన్ని మార్చుకోకపోతే ఇక్కడ కన్ఫ్యూజన్ స్టేట్లో ఇబ్బంది పడతారు. అందుకోసం మడి ఆచారం దాని మీద చాలామంది ఇట్లా కన్ఫ్యూజన్లో ఉన్నాం, పూర్తిగా మడి మీద విశ్లేషణ చేయగలరా అని అడిగితేనే అప్పుడు నేను ఎనిమిది ఎపిసోడ్లు ఇదే dharma sandehalu ప్రోగ్రాంలు చేశాను. కాబట్టి మీరు అట్లాంటివన్నీ కూడా వాటిని పక్కన పెట్టుకోవాలి. అలాగే మీ ఆచార వ్యవహారాలకు సంబంధించి ఒక పూర్తి అవగాహన ఉంటే కనుక వీటినన్నింటినీ కూడా సమర్థంగా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. గమనించుకుంటారు. ఏ విషయాల్లో ఏ విధమైనటువంటి మానసికమైనటువంటి ఖేదము తెచ్చుకోవద్దు. ఇది అపార్ట్మెంట్కే కాదు, ఇండిపెండెంట్ హౌస్లో వాళ్ళు కూడా చూసుకోండి. ఆచారం వ్యవస్థాధర్మంగా కొన్ని కొన్ని కుదరని వాళ్ళ సర్దుకోవాల్సిన పరిస్థితులు గమనించుకోవాలి. స్వస్తి.